అంటే ఎవరైతే అత్యంత ఎవరైతే అత్యంత పేదరికంలో ఉన్నారో గిరిజనులు వాళ్ళ గురించి అందరూ పట్టించుకోవాల్సిన అవసరం ఇప్పుడు బంగాల కండ్రికి పోయినా ఆ కట్ట మీద గుడిసెలు చూసాము వాళ్ళ కరెంటు కూడా మనమే ఉంచినాము మ్యాక్సిమం గిరిజన కాలనీలు పారిశ్రామికవేత్తలకి అడాప్షన్ ఇప్పిస్తున్నాం దత్తత ఇప్పిస్తున్నా వాళ్ళు టేకప్ చేశారు ఈ కాలనీ కూడా మనము జెమినీ పామ్ ఆయిల్ ఇండస్ట్రీ తీసుకున్నది వాళ్ళు మంచి మించు నైంటీ టు నైంటీ ఫోర్ ల్యాక్స్ ఖర్చు పెడుతున్నారు అందుకనే ఏంటంటే నేను ఒక మెసేజ్ కూడా ఇచ్చాను నెంటీ సిక్స్ ల్యాక్స్ నేను ఒక మెసేజ్ కూడా మా గ్రూపుల్లో పెట్టాను వీలైనంత వరకు మీ గ్రామాల్లో అత్యంత పేదరికంలో ఉండేది గిరిజనులు కాబట్టి కనీసం ఆ గిరిజన బిడ్డలతో టపాసులు కాల్చో టపాసులు ఇచ్చో స్వీట్ ఇచ్చో చాక్లెట్ ఇచ్చి కొంతసేపు స్పెండ్ చేయండి అని కూడా గ్రూప్లో పెట్టుకోవడం అందుకే బెంగళూరు నుంచి మనవడు మనవాలు వస్తే వాళ్ళిద్దరిని ఇక్కడ తీసుకురావడం జరిగింది వాళ్ళకి కూడా తెలియాలి ఏంటి ఈ పిల్లలకి కూడా ఆ పావర్టీ పేదరికం ఆ పూవర్ పీపుల్ ఏ కండిషన్స్లో బతుకుతుండారు అని అనేది తెలియాలని చెప్పేసి వాళ్ళిద్దరిని కూడా తీసుకురావడం జరిగింది నేనేమంటాను అక్కడ రావుస్ కాలేజ్ ఉంది బెంగాల్గంటిగా పక్కనే జగన్స్ కాలేజ్ అదే జగన్స్ కాలేజ్ పక్కనే మీద గుడిసెలు ఉన్నాయి అటువంటి ఆ సిఎస్ఆర్ పండ్లోనో ఏదో ఒక ఏదో ఒక వాళ్ళకి వచ్చే ఆదాయంలోనో పది రూపాయలు ఖర్చు పెట్టి వాళ్ళ పరిస్థితి గట్ట మెరుగుపరచాలని ఆలోచన ప్రతి ఒక్కరిలో రావాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈరోజు వాటికి రావడం అందరు ఇల్లు చాలా చాలా చిన్నగా ఉన్నాయి అందరూ చాలా సఫర్ అయ్యారు సో నేను చాలా హ్యాపీగా ఉన్నా ఈరోజు నేను ఇక్కడికి వచ్చి దివాళీకి నేను వీరికి చాలా చేస్తా చాక్లెట్స్ చాలా క్రాకర్స్ చాలా చాక్లెట్స్ அம்மா நான் <aky doors>